తాడిపత్రిలో సీన్ మారుతోందా? జేసీ కుటుంబం కొత్త ఆలోచన చేస్తోందా? టీడీపీపై తీవ్ర అసంతృప్తితో ఉందా? వైసీపీ వైపు సంకేతాలు పంపుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇటీవల జరుగుతున్న పరిణామాలు ఈ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ మంత్రి సాకే శైలజానాథ్ వైసీపీలో చేరారు. ఆయన జేసీ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. తప్పకుండా జేసీ కుటుంబం డైరెక్షన్ తోనే ఆయన వైసీపీ గూటికి చేరినట్లు ప్రచారం నడుస్తోంది. ఆయన jc diwakar reddy కుమారుడు పవన్ రెడ్డిని కలిసిన తర్వాతే తాడేపల్లిలో జగన్ సమక్షంలో వైసీపీలో చేరడం విశేషం. దీంతో జేసీ కుటుంబంలో సైతం త్వరలో వైసీపీ గూటికి వస్తుందన్న ప్రచారం ప్రారంభమైంది. జేసీ కుటుంబానికి అనంతపురం జిల్లాలో సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డితో సైతం సాన్నిహిత్యం ఉంది. అందుకే రెండు వేల నాలుగులో తన కేబినెట్ లోకి జేసీ దివాకర్ రెడ్డిని తీసుకున్నారు రాజశేఖర రెడ్డి. అయితే రెండు వేల తొమ్మిదిలో ఒక ప్రత్యేక పరిస్థితుల్లో దివాకర్ రెడ్డికి కేబినెట్ లో చోటు దక్కలేదు. అప్పట్లో రాజశేఖర రెడ్డితో చిన్నపాటి గ్యాప్ ఏర్పడింది. అదే జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని విభేదించడానికి కారణమైంది. అయితే దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డితో జగన్మోహన్ స్నేహం ఉంది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు కూడా. అనంతపురం జిల్లాలో రాజకీయ సమీకరణల కారణంగా జేసీ కుటుంబం అనూహ్యంగా తెలుగుదేశం గూటికి వెళ్లాల్సి వచ్చింది. తప్పనిసరి పరిస్థితుల్లో జేసీ కుటుంబం తెలుగుదేశం పార్టీలో కొనసాగాల్సి వస్తుంది. ఆ పార్టీలో ఎటువంటి ప్రాధాన్యం ఆ కుటుంబానికి దక్కడం లేదు. ఇప్పటి వరకు కేబినెట్ మంత్రి పదవి కానీ కేంద్ర మంత్రి పదవి కానీ దక్కలేదు. రెండు వేల పద్నాలుగులో దివాకర్ రెడ్డి అనంతపురం ఎంపీ అయ్యారు. కానీ ఐదేళ్ల పాటు జిల్లాపై ఎటువంటి మార్కు చూపలేదు. రెండు వేల పంతొమ్మిదిలో దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డికి ఎంపీగా ఛాన్స్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో మాత్రం కేవలం prabhakar reddy కుమారుడు అస్మిత్ రెడ్డికి మాత్రమే అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. పవన్ రెడ్డి విషయంలో మొండి చేయి చూపారు. ఇదే జేసీ కుటుంబంలో అసంతృప్తికి కారణం. ఈ ఎన్నికల్లో జేసీ అస్మిత్ రెడ్డి గెలిచారు. కానీ అనంతపురంలో ఎటువంటి ప్రాధాన్యం లేకుండా పోతుంది. ఇటీవల కడప జిల్లాకు చెందిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో jc prabhakar reddyకి వివాదం ఏర్పడింది. ఆ సమయంలో సీఎం చంద్రబాబు పంచాయతీ చేశారు. కానీ ఆదినారాయణ రెడ్డి వైపు కొమ్ము కాశారన్నది జేసీ ఫ్యామిలీ నుంచి ఆరోపణ. ఈ పరిణామాలతో జేసీ కుటుంబం పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. మరోవైపు సన్నిహితుడిగా ఉన్న సాకే శైలజానాథ్ చేరడం వైసీపీలో జేసీ కుటుంబం ఉందని వార్తలొస్తున్నాయి. ముందుగా శైలజానాథ్ పంపించి తర్వాత జేసీ పవన్ రెడ్డి వైసీపీ తీర్థం పుచ్చుకుంటారనే ప్రచారం నడుస్తోంది.